హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. టీడీపీ కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరింతగా దిగజారిందంటూ ysrcp అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ys జగన్మోహన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి త్రైమాసికంతో పోలిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి త్రైమాసికంలో రాష్ట్ర ప్రభుత్వ పన్ను పన్నేతర ఆదాయాలు భారీగా తగ్గాయని ఆయన ఎత్తి చూపుతున్నారు. రాష్ట్రంలో అవినీతి, విశృంఖలత్వం వల్ల ఖజానాకు రావాల్సిన ఆదాయం రాకుండా పోతోందని మండిపడుతున్నారు. ప్రతి మంగళవారాన్ని అప్పుల వారంగా మార్చుకున్న చంద్రబాబు గత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంతో పోల్చితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో పదిహేను పాయింట్ ఆరు ఒకటి శాతం అధికంగా అప్పులు చేశారంటూ చెప్పి ఆయన తెలియజేశారు. Controller and auditor general CAG విడుదల చేసిన కీలకమైన ఆర్థిక సూచి అంటే ఇండికేటర్లను ఉంటకిస్తూ చంద్రబాబు సర్కారు ఆర్థిక విధానాలను కడిగిపారేశారు. ఈ మేరకు శనివారం ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్లో జగన్ ఏమన్నారంటే, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరింతగా దిగజారింది. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ విడుదల చేసిన నెలవారీ కీలక ఆర్థిక సూచీల ప్రకారం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది. విభజన అనంతరం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా మారి ఒక సవాలుగా నిలిచింది. సంక్షేమం, అభివృద్ధి రెండింటికి ఎప్పుడైతే ప్రభుత్వం ప్రాధాన్యం ఇచ్చి ఆ దిశగా వ్యయం చేస్తుందో అప్పుడు ప్రజల కొనుగోలు శక్తి పెరిగి పెట్టుబడులు కూడా పెరుగుతాయి. ఇది అన్ని రంగాల్లో రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తుంది. కానీ కూటమి పాలనలో అంతులేని అవినీతి వల్ల రాష్ట్ర ఆదాయం దారుణంగా పడిపోతుంది. మరోవైపు అన్ని రంగాల్లో వృద్ధి పూర్తిగా తిరోగమనం కావడం కనిపిస్తోంది. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో తొలి మూడు నెలలకు సంబంధించి చూస్తే పన్ను, పన్నేతర ఆదాయాలు కూడా తగ్గిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాలు కొన్ని విభాగాల్లో అతి తక్కువ వృద్ధి ఉంటే మరికొన్ని విభాగాల్లో వృద్ధి తగ్గిపోయింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం కోల్పోతోంది అనడానికి నిదర్శనం అంటూ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. గత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంతో పోలిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో వస్తు సేవల పన్ను అంటే జిఎస్టి అమ్మకం పన్నుల ఆదాయం ఏ స్థాయిలో తగ్గిందనేది ఇప్పుడు కాగు విడుదల చేసిన నివేదిక చూపుతుంది. గత ఆర్థిక సంవత్సర తొలి త్రైమాసికంతో పోలిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికం రాష్ట్ర సొంత ఆదాయంలో కేవలం మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం, ఇతర ఆదాయాలు, కేంద్రం నుంచి వచ్చిన నిధులు అన్నీ కలిపి చూస్తే ప్రభుత్వ ఆదాయంలో మొత్తం ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం వృద్ధి మాత్రమే ఉంది. కానీ ఇదే సమయంలో రాష్ట్ర అప్పులు ఏకంగా పదిహేను పాయింట్ ఆరు ఒక్క శాతం పెరగడం దారుణం. అంటే రాష్ట్ర ప్రభుత్వం తన ఖర్చుల కోసం ఆదాయాన్ని పెంచుకునే మార్గాలపై కాకుండా పూర్తిగా అప్పులపైన ఆధారపడుతోందన్న విషయం స్పష్టమవుతోంది. ఇది ఆందోళనకరంగా ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి అద్దం పడుతోంది అంటూ ys Jaganmohan Reddy ట్వీట్ చేశారు. మరి దీని మీద ఎవరైనా సమాధానం చెప్తారా ప్రభుత్వ పెద్దలు? చూడాలి.